Hello hi, welcome to Telugu Vantalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మనం పానీపూరీ ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చేద్దాం. ముందుగా అయితే నేను బఠానీ, పచ్చి బఠానీ ఒక 4-5 అవర్స్ నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత కొంచెం మెత్తగా అవుతాయి. ఇలా అని చూస్తే కొంచెం మెత్తగా అనిపిస్తాయి. అప్పుడు కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేలాగా చేసుకున్నారంటే బాగా మెత్తగా అయిపోతాయి. బాగా మెత్తగా రావాలి, ఉడకాలి, అప్పుడే బాగుంటుంది మ్యాష్ అయ్యేదానికి. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో వేసేసుకొని కొంచెం ఒక ఉల్లిగడ్డ వేసుకున్న, ఉల్లిగడ్డ వేసుకొని గ్రేవీ కోసం కొంచెం బాగుంటుంది టేస్ట్ అని ఉల్లిగడ్డ వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ పోసి ఒక 4-5 విజిల్స్ పెట్టుకున్నాను స్టవ్ మీద. తర్వాత ఇంకో ప్యాన్లో వచ్చేసి ఆయిల్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పేస్ట్ చేసి వేసుకున్నాను. అంటే కట్ చేసి అలాగే స్లైసెస్ వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఏంటంటే కొంచెం గ్రేవీ బాగుంటుంది ఇలా వేసుకుంటే. మిక్సీ వేసి వేసుకున్నాను. అంటే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, గ్రేవీ వేసుకున్నాను. గ్రేవీ చేసుకుని ఇలా వేసుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాను. పేస్ట్ వేసుకొని అది బాగా వేగించేసుకోవాలి. వేగించేసుకొని తర్వాత అందులోకి ఒక 3 టమోటాస్, 2-3 టమోటాస్ గ్రైండ్ చేసి మళ్ళీ అందులోనే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇంతలోపు బఠానీ ఉడికిపోయిందండి. పచ్చి బఠానీ ఉడికిపోయింది. అది ఉడికిన దాన్ని కొంచెం కొంచెం మిక్సీకి స్మాష్ చేసుకున్నారంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ బాగా టమాటా ఆనియన్ బాగా వేగిపోయాయి. వేగిన దాంట్లో కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా వేసుకున్నాను. నేను రెండు కలిపి వేసుకున్నాను. ఇంట్లో ధనియాలు జీలకర్ర రెండు కలిపి పొడి చేసుకున్నాను. తర్వాత అందులోకి ఈ మిక్సీ వేసుకున్నాం కదా మనం బఠానీ, ఆ బఠానీ ఇందులోకి యాడ్ చేసేసుకున్నాము. కొంచెం కారం కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇప్పుడు ఏంటంటే మనం దీంట్లోకి ఏంటంటే ఈ గ్రేవీ ఒక్కటే అండి కొంచెం చేసుకోవాలి. కొంచెం రెడీమేడ్గా చేసుకుందాం ఇది. అంటే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అంత ఈజీగా పానీపూరి. అంటే తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే ఒకసారి ట్రై చూడండి నేను ఎలా చేస్తాను. తర్వాత అందులోకి పొటాటో కూడా మ్యాష్ చేసేసేసి కొంచెం బాగా కొంచెం ఎక్కువ పడతాయి వాటరు యాడ్ చేసుకొని బాగా ఉడికేదాకా చూసి కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం బాగా ఉడకాలి. కొంచెం గ్రేవీ కొంచెం వాటర్గా ఉంటేనే బాగుంటుంది మనకి అందులో పానీపూరిలో వేసుకునేదానికి. దీంట్లోకి మనం పానీపూరి చేస్తాం, గోల్గప్పాస్ ఉంటాయి కదా, అవి మ్యాష్ చేసుకొని వేసుకొని చాట్లో కూడా తినొచ్చు ఇలాగే. చూసారా, ఇది అండి నేను పానీలోకి నేను ఇంట్లో మసాలా ప్రిపేర్ చేయలేదు, ఇట్లా బయట దొరుకుతుంది పానీపూరీ మసాలా అని. అది కొంచెం వాటర్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నారానికి మనకి మామూలు పానీ ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. బాగా పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా బయట దొరికితే ఒకసారి చూసి. తర్వాత గోల్గప్పాస్ ఒక ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి మసాలా వేసుకొని పానీ వేసుకొని ఆనియన్స్ వేసుకొని తినేయడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. అంటే టైం ఎక్కువ పట్టకుండా త్వరగా చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పానీ చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేశారంటే మీకేంటంటే తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. అంటే ఆ పానీపూరి అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పానీ అయితే మనకి మామూలు పానీ ఉన్నట్టే ఉంటాయండి, పుల్లగా తీయగా, సారీ పుల్లగా ఉప్పగా అలాగా. చూసారా, ఒకసారి గోల్గప్పాలో వేసుకొని మసాలా వేసుకొని ఆనియన్ వేసుకొని తినేయడమే. యాజ్ it is అదే టేస్ట్ వస్తుంది. ఈ టేస్ట్ అనేది ఏమీ మారదు, ఇలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు, ఓకేనా అండి. ఇది మీకు ట్రై చేసి మీకు నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Take care. Bye bye.